Welcome to burning topic. శిశువుకు దక్కని స్తన్యం అనే గొప్ప సాహితీ ప్రయోగం చేశారు శ్రీశ్రీ. పాలమూరు జిల్లాకి సరిగ్గా సరిపోయే పదబంధం అది. కృష్ణవేణి తెలుగింట అడుగుపెట్టేది పాలమూరు జిల్లాలోనే. ఆ పాలమూరు నేలను ఒరుసుకుంటూ తుంగభద్ర ప్రవహిస్తుంది, భీమానది పారుతుంది. సాధారణంగా కృష్ణమ్మ స్పర్శ ఉన్న ప్రతి ప్రాంతం పచ్చగా ఉంటుంది, ఒక్క పాలమూరు తప్ప. కృష్ణానది పరవళ్లున్నా కరవు మాత్రమే కనిపించే జిల్లా పాలమూరు. కాలక్రమంలో వలస కూలీలు అనడం మానేసి పాలమూరు కూలీ అనేవాళ్ళు. వీళ్ళు ఉండని ప్రాంతం లేదు, వలస వెళ్ళని కాలం లేదు. అక్కడి కరవుపై రాయని కవిలేడు. తీరని వెతలు, తీరంలేని పయనాలు పాలమూరు జిల్లా వాసులవి. సరిగ్గా ఈ పాయింట్తోనే ప్రత్యేక రాష్ట్ర పోరాటం మొదలైంది. నీటి కోసం తెలుగు రాష్ట్రాల మధ్య కొట్లాటకు కారణమైంది. రాష్ట్రమైతే విడిపోయింది కానీ పాలమూరు బతుకు మాత్రం అలానే ఉంది. అందుకే మళ్ళీ అదే పాయింట్ ఇప్పుడు రాజకీయ అంశమైంది. పాలమూరులో తట్టెడు మట్టి ఎత్తలేదు అనే స్టేట్మెంట్ నుంచి మరోసారి పొలిటికల్ సెగరగిలింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ చుట్టూనే రాజకీయం నడుస్తోంది. ఎన్టీఆర్, చంద్రబాబు నుంచి kcr, revanth reddy దాకా అందరి పేర్లు వినిపిస్తున్నది ఆ పాలమూరు చుట్టూనే. రెండు రాష్ట్రాలు, 5 పార్టీల మధ్య యుద్ధం కూడా ఆ పాలమూరు చుట్టూనే. తెలంగాణ చరిత్రలో రాజకీయాలు నడిచింది పాలమూరు చుట్టూనే. ఇంతకీ పాలమూరు సెంట్రిక్గా ఇప్పుడెందుకని రాజకీయాన్ని తీసుకొచ్చారు? అక్కడి నీళ్లలో నిప్పులెందుకు పోస్తున్నారు? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. అక్కడి నేలకు తీరని దాహం, మనుషులకు తీరని దాహం, పశువులకు తీరని దాహమే. ఏళ్ల తరబడి బీళ్లు పడి దాహంతో నోళ్లు తెరుచుకునే భూములుండే ప్రాంతం అది. సహజంగానే అలాంటి నేల నుంచి ప్రశ్న పుడుతుంది, పోరాట జ్వాల రగులుతుంది, రాజకీయ చైతన్యాన్ని కూడా పుట్టిస్తుంది. ఆగమనానికైనా పునరాగమనానికైనా కేర్ ఆఫ్గా మారుతుంది. అందుకేగా kcr గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టి ఎన్నెన్నో టాపిక్స్ ప్రస్తావించినా హైలైట్ అయింది మాత్రం ఒక్క పాలమూరే. ఆ ఒక్క జిల్లాని టచ్ చేస్తే తెలంగాణ సెంటిమెంట్ మొత్తాన్ని రగిల్చినట్టే. పాలమూరు చుట్టూనే ఎందుకు రాజకీయం అనే ప్రశ్నకి ఇదే సమాధానం.
కాంగ్రెస్ పార్టీ కానీ, పరిపాలించిన తెలుగుదేశం పార్టీ కానీ పాలమూరుకు చాలా దారుణమైనటువంటి, తిరిగి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టిన పార్టీలు ఈ రెండు పార్టీల ప్రభుత్వాలు.
ఆయన ఎంపీ అయ్యిండు, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యిండు, కానీ మన కొడంగల్కు నీళ్లు రాలే.
పాలమూరు జిల్లాను వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు తప్ప.
పాలమూరికి అన్యాయం జరిగిందంటే మీ వల్ల జరిగింది.
కుతుబ్ షాహీల కాలంలో మొదలైన పాలమూరు కూలీల వలసలు నేటికీ కొనసాగుతున్నాయి. దశాబ్దాలు గడుస్తున్నా కూడా వలస అనే పదం మాత్రం పాలమూరుని అంటిపెట్టుకునుంటోంది. తెలంగాణ వచ్చినా వలసలు ఆగలేదా అంటే ఆగలేదు. ఒక డేటా ప్రకారం పాలమూరు జిల్లాలో గిరిజనులు అత్యధికంగా నివసించే కొన్ని ప్రాంతాలున్నాయి. అందులో సీఎం రేవంత్ సొంత నియోజకవర్గమైన కొడంగల్, కోస్గి, దౌలతాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, దామరగిద్ద, నారాయణపేట, కోయిల్కొండ, గండీడ్, నవాబ్పేట, మద్దూరు ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ అర ఎకరం, ఎకరం అసైన్డ్, సీలింగ్ భూములపై ఆధారపడ్డ గిరిజనులున్నారు. ఎత్తిపోతల ద్వారా నీళ్లిచ్చే పరిస్థితి లేక వర్షాధార పంటలే పండించారు. వర్షాలు లేనినాడు కూలీ పనులకు పోయేవారు. అలా వలసల జిల్లాగా మారిపోయింది ఈ ప్రాంతం. 2016 డిసెంబర్లో తెలంగాణ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టు ప్రకారం ఈ ప్రాంతాల్లో 3,30,288 మంది గిరిజనులున్నారు. 2021 డిసెంబర్లో కరోనా వ్యాక్సిన్ కోసం ఆరోగ్య శాఖ లెక్కలు తీస్తే అందులో 2 లక్షల మందికి పైగా వలసపోయినట్టు గుర్తించారు. అంటే పరిస్థితి మారినట్టా, అలాగే ఉన్నట్టా, వలసలు తీరినట్టా, సాగుతున్నట్టా?
ఎంపీ అయ్యిండు, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యిండు. కానీ మన కొడంగల్కు నీళ్లు రాలే, రానియలే, ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు అట్లనే ఉండిపోయింది, కల్వకుర్తి అట్లే ఉండిపోయింది. భీమా, నెట్టెంపాడు, తుమ్మిళ్ళ, ఆర్డిఎస్ ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకోండి, ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు, కృష్ణా నది మీద ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే, ఏ ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలే.
పాలమూరు కష్టాలు తీరాలంటే ఒకటే మార్గం కనిపిస్తోంది. అదే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వికారాబాద్, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలకు తాగునీరు, సాగునీరు అందించే ఉద్దేశంతో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని రూపొందించారు. ఈ ప్రాజెక్టు నుంచి హైదరాబాద్కు కూడా తాగునీరు, పారిశ్రామిక అవసరాలకు నీళ్లు అందించవచ్చు. అందుకే నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ఎల్లూరు దగ్గర శ్రీశైలం జలాశయం నుంచి నీటిని పంపింగ్ చేసి రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం లక్ష్మీదేవిపల్లి జలాశయానికి నీటిని పంపించేందుకు ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. వర్షాకాలంలో 60 రోజుల పాటు వరద జలాలను రోజుకు 1.5 టీఎంసీల చొప్పున మొత్తం 90 టీఎంసీల నీటిని ఎత్తిపోయాలనేదే ఈ ప్రాజెక్టు లక్ష్యం. శ్రీశైలం జలాశయం నుంచి 5 దశల్లో నీటిని లిఫ్ట్ చేసి సముద్ర మట్టానికి 670 మీటర్ల ఎత్తున ఉన్న లక్ష్మీదేవిపల్లి జలాశయానికి చేర్చడమే ఈ ప్రాజెక్టు ఉద్దేశం.
ఈ ప్రాజెక్టులో భాగంగా మొత్తం 5 లిఫ్ట్లు, 6 జలాశయాలు నిర్మించాలి. మొత్తం 35,200 కోట్ల రూపాయల ఖర్చవుతుందన్న అంచనాతో 2015లో తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు అనుమతినిచ్చింది. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో 2 దశలున్నాయి. మొదటి దశలో మొత్తం నీటిని తరలించడానికి పంప్ హౌజులు, రిజర్వాయర్లు, పైప్ లైన్లు, కాలువలు, సొరంగాలు నిర్మించి తాగునీటి, పారిశ్రామిక అవసరాలు తీర్చేందుకు అవసరమైన సదుపాయాలు కల్పించడం. రెండవ దశలో సాగునీటిని అందించేందుకు అవసరమైన కాలువలు, సొరంగాలు నిర్మించడం. ఇది పూర్తయితే 12,30,000 ఎకరాలకు సాగునీరు అందించవచ్చు. సో ప్లానింగ్ అంతా బాగానే ఉంది. తెలంగాణ ఏర్పడిన మరుసటి ఏడాది 2015 జూన్ 11న సీఎం హోదాలో kcr ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు. నార్లాపూర్ దగ్గర 8.51 టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉన్న రిజర్వాయర్, ఏదుల దగ్గర 6.55 టీఎంసీల కెపాసిటీతో మరొక రిజర్వాయర్, వట్టెం దగ్గర 16.74 టీఎంసీల జలాశయం, కరివెనలో 17.34 టీఎంసీల జలాశయం, ఉద్దండాపూర్ దగ్గర 16.03 టీఎంసీల నీళ్లు నిల్వ ఉండే రిజర్వాయర్ పనుల్ని పూర్తి చేశారు. మరెందుకని ఇంకా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తవ్వలేదంటున్నారు? దీనికి కాంగ్రెస్ ఇస్తున్న కౌంటర్ ఏంటంటే, నార్లాపూర్ నుంచి ఈ 5 రిజర్వాయర్స్కి 9 మోటార్ల ద్వారా నీళ్లు అందాల్సి ఉంది. కానీ 2023 సెప్టెంబర్ 16న, అంటే అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు, అప్పటి సీఎం kcr ఒక్క మోటార్ ఆన్ చేసి చేతులు దులిపేసుకున్నారనేది విమర్శ. అది కూడా ఆన్ చేసిన అరగంటలో ఆఫ్ చేశారని చెబుతుంటారు.
27,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరానికి కూడా ఆయకట్టు ఇవ్వలే. వాళ్ళు చేసిందల్లా ఒక్క పంపు ఆన్ చేసి కొన్ని గంటల కోసం ఆన్ చేసి మళ్ళీ బంద్ చేసింది.
తాము కనీసం మోటారైనా ఆన్ చేశాం, మీరొచ్చి రెండేళ్లయింది, కానీ మీరేం చేశారు అని ప్రశ్నిస్తోంది brs. పాలమూరు బిడ్డే ముఖ్యమంత్రి అవ్వడం చూసి ఇక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు బుల్లెట్ వేగంతో పూర్తవుతుందని రైతులు ఆశపడితే తట్టెడు మట్టి కూడా తీయలేదంటూ విమర్శిస్తోంది brs. కారణం ఏదైనా, పాలకులు ఎవరైనా పాలమూరు ప్రాజెక్టు మాత్రం పూర్తవ్వలేదు అన్న మాట నిజం. ఈ విషయంలో రెండు పార్టీలది తప్పున్నా పాపం లోపం మీదంటే మీదని రాజకీయ పార్టీలు కొట్లాడుకుంటున్నది నిజం అంటున్నారు సాగునీటి రంగ నిపుణులు.
పాలమూరు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల సరిహద్దు జిల్లా. తెలంగాణ ఆంధ్ర మధ్య ప్రాంతీయ గొడవలకు కారణమైన జిల్లా. రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ చిచ్చు రేపిన జిల్లా. అలాంటి పాలమూరు రాష్ట్ర విభజనకు ముందు రగిలింది. 11.5 ఏళ్లైనా ఇప్పటికీ రగులుతూనే ఉంది. అలాగని అక్కడి ప్రాంతాభివృద్ధి గురించో వలసలు కరవు గురించో మాట్లాడడం లేదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అనే సింగిల్ పాయింట్ ఎజెండాతో మాట్లాడుతున్నారు. అదొక్కటి పూర్తయితే అన్నీ సెట్ అయినట్టే అనే సెంటిమెంట్ని తీసుకొస్తున్నారు. ఇంతకీ ఈ ప్రాజెక్ట్ విషయంలో మొదటి నుంచి ఏం జరిగింది?
మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లాల జీవనరేఖ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం. ఈ ఒక్క పథకంపై మాట్లాడితే మూడు ఉమ్మడి జిల్లాల రాజకీయాన్ని శాసించొచ్చు, దక్షిణ తెలంగాణపై పట్టు సాధించొచ్చు. అందుకే మరోసారి రాజకీయాంశంగా మారిపోయింది ఈ పథకం. ఈ ప్రాజెక్టు జాప్యానికి కారణం మీరంటే మీరంటూ అధికార ప్రతిపక్ష పార్టీలు మాటల యుద్ధానికి దిగాయి. నిజానికి ఇదో రాజకీయ ఎత్తుగడ కూడా. అధికార పార్టీని గట్టిగా ఢీకొట్టాలంటే బలమైన అంశం ఒకటి కావాలి. అందుకే పాలమూరు ఎత్తిపోతలనే ఎంచుకున్నారా అనిపిస్తుంటుంది. మధ్యలో tdp ని కూడా తీసుకురావడం వెనుక ప్రత్యేక వ్యూహమే ఉంది. 12,30,000 ఎకరాలకు సాగునీరిచ్చే ఉద్దేశంతో చేపట్టిన ఈ పథకానికి సవరించిన అంచనాల ప్రకారం 52,500 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేసింది అప్పటి kcr ప్రభుత్వం. కాకపోతే ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచి ఆటంకాలొచ్చాయి. నిర్వాసితులకు పరిహారం, ముంపు గ్రామాలకు ఇచ్చే పునరావాస ప్యాకేజీల విషయంలో ఆందోళనలు, కోర్టు కేసులు నడిచాయి. దీనికి తోడు పర్యావరణ అనుమతులు ఉల్లంఘించారని కొందరు ఏపీ వాసులతో పాటు మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వాళ్లు సైతం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పిటిషన్ వేశారు. అసలు నికర జలాల కేటాయింపులు లేకుండా చేపట్టిన ఈ పథకాన్ని ఆపాలంటూ ఏపీ ప్రభుత్వం సైతం ట్రిబ్యునల్కు వెళ్లింది. అందుకే పాలమూరు రంగారెడ్డి పథకాన్ని ప్రస్తావిస్తున్నప్పుడు చంద్రబాబు పేరును పదే పదే ప్రస్తావించారు kcr.
ఈ కేంద్ర ప్రభుత్వంతో తమాషా, బీజేపీ మొదటి నుంచి మాకు తెలంగాణకు శని అయింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిదాన్ని వ్యతిరేకించడమే, ప్రతిదాన్ని చంద్రబాబు ఎన్డీఏలో చేరడం, ఆయన మాటలు పట్టుకొని వ్యతిరేకించడం, అడ్డంగా ఇష్టం వచ్చిన పద్ధతిలో. మేము బాగా కొట్లాడినా, మేము ఉన్న రోజులు అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం.
పనిలో పనిగా బీజేపీని కూడా మధ్యలో లాగారు kcr. కేంద్రం ప్రతిదానికి అడ్డుపడుతోందని ఒక్క మాటతో kcr వదిలిపెట్టారు. గానీ brs నేతలు మాత్రం ఇంకొంచెం చరిత్రలోకి వెళ్లారు. 2014లో మహబూబ్ నగర్కు వచ్చిన ప్రధాని మోదీ పాలమూరు పథకాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇన్నేళ్లైనా ఎందుకని ఆ ప్రాజెక్టును బీజేపీ పట్టించుకోలేదని brs ప్రశ్నిస్తోంది.
ఆర్డీఎస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈ జిల్లాకి ఎలాంటి న్యాయము జరగలేదు. ఆర్డీఎస్లో కూడా ఆనాడు నేను ముఖ్యమంత్రిగా లేనప్పుడు 2003లో పాదయాత్ర చేసిన అని చెప్తారు kcr గారు. మీరు పాదయాత్ర చేసినంటే ఆయన మీకంటే ఎక్కువ ఉద్యమాలు నేను చేసిన ఆ ఆర్డీఎస్ కోసం, నా పరిధి లోపల నేను న్యాయం కూడా చేసిన ఆర్డీఎస్లో. కానీ మీరు ముఖ్యమంత్రి అయినాక మీరేం చేసిండ్రు?
దీనికి బీజేపీ కూడా గట్టిగానే రియాక్ట్ అయింది. రీడిజైన్లతో ప్రాజెక్టు స్వరూపాన్ని మార్చేసి నిర్వాసితుల సమస్యలను అలాగే ఉంచేసి కేంద్రాన్ని నిందిస్తే ఎలా అనేది బీజేపీ వర్షన్. అసలు డిపిఆర్ లేకుండా ప్రాజెక్టు చేపడితే అనుమతులు ఎలా వస్తాయని నేరుగా ప్రశ్నిస్తోంది బీజేపీ.
జూరాల దగ్గర నుంచి ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డిని తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్ మొత్తం దాని అప్రోచే మారుస్తుంది, దాని డిజైన్లు మారుస్తుంది, దాని అంచనాలు మారుస్తుంది. ఆ రోజు మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా అప్రోచ్ మారవద్దండి, జూరాల దగ్గర నుంచే నీళ్లు తీసుకోండి, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేయండి అంటే.
జూరాల దగ్గర వచ్చేటువంటి వరద 20 నుంచి 25 రోజులకు మించి రాదు, అది కూడా గరిష్టంగా. పాలమూరు ప్రాజెక్టుకు అవసరమైనటువంటి పంపులే కనుక అక్కడ పెడితే 2 రోజుల్లోనే జూరాల నీళ్ళు అయిపోతాయి.
ఈ డిపిఆర్ విషయాన్నే ప్రత్యేకంగా ప్రస్తావించారు kcr. brs హయాంలో డిపిఆర్ పంపించి 7 రకాల అనుమతులు తెచ్చుకుంటే కాంగ్రెస్ వచ్చాక ఆ డిపిఆర్ వాపసొచ్చిందన్నారు. బట్ డిపిఆర్ వాపసొచ్చిందే brs ప్రభుత్వం ఉన్నప్పుడు కదా అంటోంది కాంగ్రెస్. ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు అప్పటి kcr సర్కార్ సరైన ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయకపోవడం వల్లే కదా మరోసారి వాపసొచ్చిందని విమర్శిస్తోంది అధికార party.
5th May 2025 Palamuru DPR వాపసు వచ్చిన లేఖ ఇది. ఇదేమో 90 టీఎంసీలు పాలమూరుకు కేటాయిస్తూ kcr గారు ప్రభుత్వం ఇచ్చిన జీవో నంబర్ 246 2022 సంవత్సరం 90 టీఎంసీలు కేటాయిస్తూ ఇది kcr గారు ప్రభుత్వం ఇచ్చిన జీవో.
దక్షిణ తెలంగాణపై రాజకీయంగా ఆధిపత్యం చెలాయించాలి అంటే అందుకు ప్రధాన కేంద్రం పాలమూరు గడ్డ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ సైతం ప్రత్యేక ఫోకస్ పెట్టి రాజకీయంగా బలమైన పట్టు సాధించింది అక్కడ. ఉద్యమ సమయంలో kcr ఎంచుకున్న ప్రాంతాల్లో ఒకటి పాలమూరు కూడా. వలసల్ని ఆపుతా కష్టాలు తీరుస్తానని kcr గొంతెత్తగానే అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలిపించారు పాలమూరు ఓటర్లు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఉమ్మడి పాలమూరు బిడ్డే. ఒక విధంగా ఈ ప్రాంతం నుంచి వచ్చిన రాజకీయ నేతలు ఎందరో. అందుకే పాలమూరును రగిలిస్తే చాలు రాజకీయ వరసే మారిపోతుందన్న వ్యూహంలో భాగమే ఈ కొత్త ఎత్తుగడ.
ఇవాళ kcr కూడా గట్లే మాట్లాడుతుండు. ఈడ మాట్లాడతాను రావంటే రంగారెడ్డి జిల్లాలోటి, పాలమూరులోటి, నల్గొండలోటి ఆయన మీటింగులు పెడతాడని. చర్చ చేయడానికి సభ ఉంది. తెలంగాణ ప్రజలకు వివరిద్దాం. అప్పుల మీద వివరిద్దామా, అభివృద్ధి మీద వివరిద్దామా, ఉద్యోగ నియామకాల మీద వివరిద్దామా?
పాలమూరు ఖచ్చితంగా రాజకీయ ఎత్తుగడే, అందులో ఎలాంటి సందేహమూ లేదు. ఇప్పుడనే కాదు, సరిగ్గా గమనిస్తే ఎన్నికల ముందు, ఎన్నికల తరువాత పాలమూరు చుట్టే రాజకీయం నడిచింది. ఒకనాడు చలో మేడిగడ్డకు పిలుపునిచ్చింది brs పార్టీ. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డే కాదని చూపించే ప్రయత్నం బీఆర్ఎస్ది. ఆనాడు చలో మేడిగడ్డకు కౌంటర్గా కాంగ్రెస్ తీసుకున్నది చలో పాలమూరు రంగారెడ్డి కార్యక్రమమే. దాదాపు 10 ఏళ్లు పాలించినా పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేయలేదనే కౌంటర్ యాక్షన్కి దిగింది కాంగ్రెస్ పార్టీ. అసలు విభజనకు ముందు నుంచి తెలుగు రాష్ట్రాల మధ్య పంచాయతీ ఉన్నదే పాలమూరు రంగారెడ్డి మీద. ఆ ప్రాజెక్టు కడితే రాయలసీమకు నీళ్లు రావని విభజనకు ముందు పెద్ద గొడవే జరిగింది. విభజన జరిగాక కూడా అదే రగడ కొనసాగింది. 2015లో kcr ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తున్నప్పుడు ఆ ప్రాజెక్టుకు అనుమతులు లేవని వైఎస్ జగన్ కూడా అప్పటి కేంద్ర మంత్రి ఉమాభారతికి ఒక లెటర్ రాశారు.
కేంద్రం జోక్యం చేసుకోవాలన్నారు. పాలమూరు ప్రాజెక్టుతో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో తాగునీటికి ఇబ్బందులు ఏర్పడతాయని అప్పట్లోనే ఆందోళన వ్యక్తం చేశారు వైఎస్ జగన్. అటు cm chandrababu కూడా పాలమూరు, రంగారెడ్డి, డిండి ప్రాజెక్టు పనుల్ని తక్షణమే ఆపాలి అనడం, తుంగభద్రా నదిపై తుమ్మిళ్ల లిఫ్ట్ పనులపైన, కల్వకుర్తి ప్రాజెక్టుకు నీటి కేటాయింపులపైన అభ్యంతరం తెలపడం జరిగింది.
మేము ఆంధ్రప్రదేశ్తో తవ్వు కాదు, మా హక్కుల గురించి మేము కొట్లాడతాం, బరాబర్ కొట్లాడతాం. ఆంధ్రప్రదేశ్ చివర ఉంది, వరద నీళ్ళన్నీ వాడికి పోతాయి, ఎక్కువ నీళ్ళన్నీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. పోయే నీళ్ళు ఇట్లాగించే మరి 90 టీఎంసీలకు డిజైన్ చేసి ప్రాజెక్ట్ కట్టిన తర్వాత నువ్వు 45 టీఎంసీ అయితే ఎవరి ముక్కులో వస్తావా?
ఆ తరువాత బేసిన్లు లేవు, భేషజాలు లేవు అంటూ రెండు రాష్ట్రాలు కొంత సంయమనంతో వెళుతున్నాయి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులు నడుస్తున్నప్పటికీ ఏపీ నుంచి ప్రత్యక్షంగా ఎలాంటి వ్యతిరేకత రావట్లేదు. గత జగన్ ప్రభుత్వం కానీ, ప్రస్తుత కూటమి ప్రభుత్వం కానీ పాలమూరు రంగారెడ్డిపై కొత్తగా ఏం మాట్లాడడం లేదు. కాకపోతే ఎన్డీఏలో ఉన్న cm chandrababu వల్లే ప్రాజెక్టు డిపిఆర్ వెనక్కొచ్చిందని kcr ప్రస్తావించడం ద్వారా రెండు రాష్ట్రాలను, 5 పార్టీలను ఈ సీన్లోకి తెచ్చినట్టయింది. ఒక్క మాటలో చెప్పాలంటే kcr తన రాజకీయాన్ని మరోసారి పాలమూరు నుంచి మొదలు పెట్టాలనుకుంటున్నట్టు అర్థమవుతోంది. పాలమూరు బిడ్డగా సీఎం రేవంత్ కూడా కేసీఆర్కు సమాధానమిచ్చేందుకు సిద్ధంగా ఉన్నానంటూ మాటలతోనే యుద్ధం మొదలుపెట్టారు.
రాజకీయాలు, పొలిటికల్ కామెంట్లు, ప్రాంతీయ భేదాలు, గొడవలు ఇవి ఎన్నున్నా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఇంకా పెండింగ్లోనే ఉంది అన్నది నిజం. కాళేశ్వరం ప్రాజెక్ట్ని 3 ఏళ్లలో కట్టారు. ఏపీలో పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. సీతమ్మ సాగర్, సీతారామ ప్రాజెక్టులు పూర్తి చేశారు. కానీ దశాబ్దం క్రితం మొదలుపెట్టిన పాలమూరు ప్రాజెక్ట్ని మాత్రం ఇప్పటికీ పూర్తి చేయలేదు. క్లుప్తంగా ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదు. ఇది వాటి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.